భక్తికి భగవంతుడు ఎప్పుడూ దాసుడే. శ్రీ వెంకటేశ్వరుడు అన్నమయ్య భక్తికి దాసుడై సకుటుంబముగా అన్నమయ్య వివాహానికి తరలి వెళ్ళి అన్నమయ్య పల్లకీని తన భుజాల మీద మోయలేదా? ఒకటి పాహి పాహి ఇతః పరంబెరుంగా అని గజేంద్రుడు ప్రార్థిస్తే అల వైకుంఠపురములో అమూల సౌధంబులో ఉన్న పరమాత్మ పరుగెత్తిరాలా? అది ఎలా వచ్చాడు? సిరికించెప్పడు శంఖచక్రయుగముల్ చేదో ఈ సంధింపడు. అలా ఆగమేఘాల మీద పరుగు పరుగున పరిగెత్తిరాలా? ఎవరి కోసం వస్తాడండి? ఆయన దీనజన బాంధవుడు. త్రికరణ శుద్ధిగా భక్తితో ప్రార్థిస్తే భక్తికి దాసానుదాసుడు. రెండు కుచేలోపాఖ్యానములో కుచేలుడు పరమ ప్రీతితో భక్తితో తెచ్చిన అటుకులను పరవశించి అష్టైశ్వర్యములు ప్రసాదించలా? మూడు కురుమహాసభలో అన్నా నీవే దిక్కు అని ద్రౌపది తన రెండు చేతులు పైకి ఎత్తి ప్రార్థించగానే శ్రీకృష్ణ పరమాత్మ తామర తంపరగా వస్త్రదానము అంటే చీరలు ప్రసాదించలా? నాలుగు శ్రీ త్యాగయ్య భక్తికి పరవశుడైన శ్రీ సీతారామచంద్రుల వారు లక్ష్మణస్వామి ఆంజనేయ స్వామి సమేతంగా త్యాగయ్య ఇంటికి వచ్చి విందారగించలా? ఐదు శ్రీరామదాసు భక్తికి దాసుడై చనిపోయిన రామదాసు పుత్రుణ్ణి బతికించగల? ఆరు ఈ స్తంభంలో నీ విష్ణువు ఉన్నాడా అని హిరణ్యకశిపుడు అడుగగా ప్రహ్లాదుడు ఉన్నాడు అని ఇందుగలడందులేడని సందేహమేల ఖచ్చితంగా ఉన్నాడు అని చెప్పి ప్రహ్లాదుడు ప్రార్థించగా తన భక్తుని మాట కోసం తన భక్తుని మాట నిలబెట్టడం కోసం స్వామి స్తంభము నుండి బయటకు రాలా? వచ్చి హిరణ్యకశిపుణ్ణి సంహరించలా? ఏడు శ్రీ తులసీదాసు భక్తికి తులసీదాసు తల్లి దగ్గర రామయ్య వీపు వాతలు పడేలా దెబ్బలు తినలా? అమ్మా కొట్టొద్దు కొట్టొద్దు అని దెబ్బలు తినలా? ఎనిమిది. వైరభక్తి పరాకాష్ఠకు నిదర్శనంగా హిరణ్యకశిపుడు, జరాసంధుడు, కంసుడు, శిశుపాలుడు, రావణాసురుడు వీరంతా మోక్షమును పొందలా? సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. శుభం భూయాత్. శుభమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమః శివాయ.